డీటెయిల్స్ చూస్తే, ఉక్కు కర్మాగార పరిరక్షణ కాంగ్రెస్తోనే సాధ్యమని ఏపీ పీసీసీ అధ్యక్షులు వైఎస్ షర్మిల అన్నారు. విశాఖలోని స్టీల్ ప్లాంట్ పరిరక్షించాలని కోరుతూ చేపడుతున్న దీక్షా శిబిరానికి హాజరై సంఘీభావం ప్రకటించారు. ఈ సందర్భంగా షర్మిల మాట్లాడుతూ ప్రభుత్వ రంగ పరిశ్రమలే దేశాభివృద్ధికి కీలకమని భావించి నాడు కాంగ్రెస్ పార్టీలో అధికారంలో ఉన్నప్పుడు ఉక్కు కర్మాగారం ఏర్పాటు చేసినట్లు గుర్తు చేశారు. ఉక్కు పరిశ్రమను ప్రైవేటీకరిస్తే రాష్ట్రానికి తీవ్ర అన్యాయం జరుగుతుందని ఆందోళన వ్యక్తం చేశారు. గంగవరం పోర్టును సైతం వైసీపీ ప్రభుత్వం ఆదానికి అప్పనంగా అందించడం సరికాదన్నారు. ఈ సందర్భంగా ఉక్కు పోరాట ప్రతినిధులు, నిర్వాసితులు షర్మిలకు వినతి పత్రం అందించారు.
విశాఖ స్టీల్ ప్లాంట్ కోసం కాంగ్రెస్ పార్టీ ఎంత చేసిందో నేను కొత్తగా చెప్పనవసరం లేదు. దీనికి పునాది వేసిన ప్రధాని ఇందిరాగాంధీ గారు, ఆ తర్వాత ఈ ప్రాజెక్టుకు ఎన్ని కష్టాలు వచ్చినా, ఎప్పుడు కష్టం వచ్చినా ఆదుకున్నది కాంగ్రెస్ పార్టీ. ఇది నష్టాలలో ఉంటే, ఇది క్లోజ్ అయ్యే పరిస్థితిలో ఉంటే ఆ రోజు ఆదుకుంది కాంగ్రెస్ పార్టీ. ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన ప్రోత్సాహంతో ఈ ప్రాజెక్టు 3 మిలియన్ టన్నుల ప్రాజెక్టు నుంచి 7 మిలియన్ టన్నుల ప్రాజెక్టుగా తయారైంది. రాజశేఖర రెడ్డి గారు ఆ రోజుల్లో ఈ ప్రాజెక్టుకు మైనింగ్ ల్యాండ్ లేదు అని, దానికోసం కూడా ఏర్పాటు చేయాల్సిన బాధ్యత ప్రభుత్వానిదే అని చొరవ తీసుకొని ఆ రోజు ట్రైపార్టీ అగ్రిమెంట్గా రాజశేఖర రెడ్డి గారు మైనింగ్ చేసుకోవడానికి వీలుగా ఒక అగ్రిమెంట్ కూడా తయారు చేపించారు. దానికి రూపకల్పన చేసింది కూడా రాజశేఖర రెడ్డి గారు. ఆ రోజులన్నీ దాటుకొని, కష్టాలన్నీ దాటుకొని తీరా ఈ ప్రాజెక్టు లాభాల్లోకి వచ్చి ఆ తర్వాత ఈ ప్రాజెక్టు మంచిది అని దేశమంతా పొగిడేంత వరకు పెరిగి ఇప్పుడు ఇంత సాధించిన ఈ ప్రాజెక్టు ప్రైవేటైజ్ అయిపోతుంది అంటే ఒక మీకే కాదు, ఎంప్లాయీస్కే కాదు, మన రాష్ట్రం అంతా సిగ్గుపడాల్సిన విషయం. రాజశేఖర రెడ్డి గారి లాంటి నాయకుడు, బిహెచ్విపి లాంటి కంపెనీలు నష్టాల్లో ఉంటే ఇలాంటి కంపెనీలు బ్రతుకుతేనే, ఎంప్లాయీస్ బ్రతికిస్తేనే ఎంప్లాయీస్ బ్రతుకుతారు, వాళ్ళ కుటుంబాలు బతుకుతాయి అని ఆ రోజు బిహెచ్ఈఎల్తో కలిపిన నాయకుడు రాజశేఖర రెడ్డి గారు. అలాగే ఆ షిప్ యార్డ్ది కూడా నేవీలో కలిపిన నాయకుడు రాజశేఖర రెడ్డి గారు. ఇలా ఎన్నో చేశారు రాజశేఖర రెడ్డి గారు. కానీ గమనిస్తే ఇప్పుడున్న నాయకులకి ఆ చిత్తశుద్ధి ఉందా అనిపిస్తుంది.
నిజంగానే లేదనిపిస్తుంది. ఎందుకంటే ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఈ ప్రాజెక్టుకి యాంక్సిలరీ ప్రాజెక్టుగా ఉన్న గంగవరం పోర్టుని రాజశేఖర రెడ్డి గారు ఎప్పుడూ ప్రైవేట్ పరం చేయాలనుకోలేదు. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న రోజుల్లో 30 సంవత్సరాల తర్వాత మళ్ళీ ప్రభుత్వానికే ఆ గంగవరం పోర్టు రావాలి అన్నట్టు రాజశేఖర రెడ్డి గారు తలంచితే, ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు జగనన్న గారు గన్నవరం పోర్టుని కేవలం 600 కోట్ల రూపాయలకు, కేవలం 600 కోట్ల రూపాయలకు అప్పనంగా శాశ్వతంగా అప్పచెప్పేశారు అంబానీకి, అదానికి. ఇది ఎక్కడి న్యాయం అని అడుగుతున్నాం. రాజశేఖర రెడ్డి గారు ఊహించింది జరగలేదు కదా, రాజశేఖర రెడ్డి గారు ఆశించింది జరగలేదు కదా. రాజశేఖర రెడ్డి గారు ఎప్పుడే గాని ప్రభుత్వ ఆస్తులని మన ఆస్తి, ఇది మనది, మన ప్రజలది అన్నట్టు, సొంతం అన్నట్టుగా రాజశేఖర రెడ్డి గారు దానికి కాపలా కుక్కను నేను అన్నట్టుగా, ఒక వాచ్మెన్ గా, వాచ్ డాగ్ గా ఉన్నట్టుగా రాజశేఖర రెడ్డి గారు కాపలా కాస్తే 30 సంవత్సరాలలో అది మళ్ళీ ప్రభుత్వానికి సొంతం కావాల్సింది. ఒకసారి ఆంధ్ర రాష్ట్ర ప్రజలను హెచ్చరిస్తున్నా, స్పెషల్ స్టేటస్ రావాలన్నా కాంగ్రెస్ పార్టీ గెలవాలి, విశాఖ స్టీల్ కాపాడుకోవాలన్నా, ప్రైవేటైజేషన్ కాకుండా ఆపాలన్నా కాంగ్రెస్ పార్టీ అధికారం లేకొస్తేనే ఇది సాధ్యమవుతుంది.